Welcome to A P Today News. Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలంలో గజపతినగరం వైసిపి అభ్యర్థి బొత్స అప్పలనర్శయ్య వింధ్యవాసి వంగర గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా విద్యావాసిలో ఎన్నికల ప్రచారం ముగించుకున్న అనంతరం వంగరలో ఎన్నికల ప్రచారానికి హాజరయ్యారు. వంగర గ్రామస్తులు కిలోమీటర్ల దూరం ఎదురెళ్లి వైసీపీ అభ్యర్థికి బ్రహ్మరథం పట్టి ఆహ్వానం పలికిన గ్రామస్తులు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అప్పలనర్శయ్య మాట్లాడుతూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల్లో అవినీతికి తావు లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కావున మూడు ముక్కల కూటమిని కాకుండా ప్రజాసేవే లక్ష్యంగా సేవ చేసే జగన్మోహన్ రెడ్డిని గెలిపించే దిశగా రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సభ్యులు బొత్స అప్పలనర్సయ్య గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీ బాబు సురేష్ బాబు గారికి, అలాగే ఈ గ్రామ గారికి, అలాగే జడ్పీటీసీ రాజేశ్వరి గారికి, అలాగే వైస్ ఎంపీపీ బొమ్మడప్పల నాయుడు గారికి, అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మరి చిరంజీవి మరి చిరంజీవి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ గ్రామాలు ఆయన పెద్ద ఆయన చలవతో ఈ రోజు గ్రామం అంతా కూడా ఈ రోజున ఇలా మాట మీద నిలబడడం అనేది కరెక్ట్. అలాగే ఈ గ్రామానికి సంబంధించి ఎక్కువ.
పథకాలు ప్రవేశపెట్టి వందకు వంద శాతం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. మరి మనందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు మరి చంద్రబాబు నాయుడు.
బ్రిడ్జి కట్టి ఎక్కడ కూడా మన ఇబ్బంది లేకుండా వచ్చే కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తాం. ఎందుకు చేస్తాం? ఈరోజు పథకాలు పెడుతున్నాం. ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి వెళ్దాం. ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమంలో ఆ రోజు రాష్ట్రం అంతా కూడా ఏ మంత్రికి కూడా ఏ ఎమ్మెల్యేలు కూడా వచ్చే ఓటు రెండు వేల నుంచి ఐదు వేల ఓట్లే. చిన్న విషయం కాదు ఇది. ఎంతో అభిమానం ఆదరణ ఉంటేనే నాకు ఓట్లు వేసే పరిస్థితి. మరి అంత అభిమానం ఇచ్చిన ఈ గ్రామానికి కానీ ప్రాంతానికి కానీ ఏదో మంచి చేయాలని ఆలోచనతోనే ముందుకెళ్తున్నాం. అలాగే గిరిజన యూనివర్సిటీ వస్తాం. ఒక గిరిజన యూనివర్సిటీ అంటే ఈరోజు గిరిజనులు ఒకరే కాదు, మనలో బీసీలు అందరూ కూడా చదువుకోవచ్చు అక్కడ. అలాంటి యూనివర్సిటీ తీసుకొచ్చి మన పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా మంచి చేయాలని ఆలోచనతోనే ఎంత ఇబ్బంది పడేవాళ్ళు మీకు తెలుసు. ఇప్పటికే ఇబ్బంది పడుతున్నాం మనం. ఆ ఫ్లైఓవర్ ఏమో ఆ రోజు రైల్వే వాళ్ళతో మాట్లాడి ఆ రైల్వే పనులు చేస్తే ర్యామ్ రేట్స్ పెరుగుతుంటాయి, మన జీవన పరిస్థితులు మరుగవుతాయి. ఆ విధంగానే ఆలోచన చేస్తున్నాం ఈరోజు. అలాగే ఆ రోజు ఫోర్ హండ్రెడ్ ఏ విధంగా చేపిస్తే ఆ భయంతోనే ఈ రాజకీయాలు చేస్తున్నాం ఈరోజు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు చెప్పింది ఏది చేయకుండా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ అన్ని చేసి మరి మీ ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరినీ కంపేర్ చేసుకుని ఓటు వేయవలసిన అవసరం ఆవశ్యకత ఉంది ఈరోజు.
అది చేస్తా అంటే మీరు ఓటేశారు, రైతు రుణమాఫీ అంటే రైతు రుణం ఓటేశారు, ఇంటికో ఉద్యోగం ఇస్తారంటే నిరుద్యోగ యువకులు ఓటేశారు, నిరుద్యోగ బుద్ధి ఇస్తామంటే ఆ చదువుకున్న యువకులందరూ కూడా నాకు ఉద్యోగ అవకాశం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తారు కదా అని తెలుసుకుని అందరూ కూడా ఓటేస్తే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా మోసం చేసి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్తే మీరందరూ చేసిన మోసానికి చంద్రబాబు నాయుడు గారికి మామూలు బుద్ధి చెప్పలేదు, గట్టి బుద్ధి చెప్పి ఇరవై మూడు సీట్లతో సరిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజార్టీ ఇచ్చిన ఘనత ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ చిన్న విషయం చెప్పి నేను నమ్మి మీకు తెలుసో లేదో, ఈ అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు అమ్మఒడి ఇస్తా ఉన్నప్పుడు కానివ్వండి, చెయ్యొద్దు ఇస్తా ఉన్నప్పుడు కానివ్వండి, ఆసరా పాతిక వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు కానివ్వండి, మీ అందరం కూడా అప్పుడు శాసనసభ్యుడిగా నిలబడినప్పుడు మేము కూడా భయపడ్డాం, ఇవన్నీ కూడా సాధ్యమా అని చెప్పి. ఎందుకంటే చదువుకున్న పిల్లడికి అమ్మఒడి ఏంటి, ఎంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు, మనిషికి పదిహేను వేలు అంటే చిన్న విషయం కాదు, ఈ డబ్బు ఏ విధంగా తెస్తాడు, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి చులకన అయిపోతామేమో, మళ్ళీ ఎన్నికల్లోకి ఏమో వెళ్ళేసరికి ఏమో ఇవన్నీ అడుగు మేము సమాధానం చెప్పాలని చెప్పి అనే పరిస్థితిలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేనే మీటింగ్లోనే అన్నా ఇవన్నీ సాధ్యమేనా, ఇవన్నీ చేయగలమా, చేయకపోతే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళగలమా అని ఏదైతే నేను ఒక మాట అన్నానో ఇప్పటికే ఆయన నన్ను తెప్పుడుస్తుంటాడు ఈరోజు. అంటే అపలాన్సేమో ఆ రోజు అడిగాడు.